14,000 అంగన్వాడీ పోస్టులకు మహిళా దినోత్సవం రోజున Notification రానున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇందులో పూట మంత్రి సీతక్క గారు తెలియజేసినట్టు చెప్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఈ నెల 8న, అంటే మార్చ్ 8వ తేదీన మామూలుగా సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో లక్ష మందితో సభ నిర్వహిస్తామని శిశు సంక్షేమ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి సీతక్క తెలిపారు. 14,000 అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల నియామకం ప్రకటనను అదే రోజు విడుదల చేస్తామని వెల్లడించారు. సో ఇది ఒక మంచి న్యూస్ మనకేంటంటే ఈ నెల 8వ తేదీన Notification 14,000 అంగన్వాడీ పోస్టులకు రానున్నట్టు ఈ న్యూస్ సమాచారం ద్వారా తెలుస్తుంది. సో దయచేసి దీనికి ఎలిజిబిలిటీ ఇంటర్మీడియట్ అని చెప్పడం అనేది జరిగింది. సో ఇందులో ఇప్పుడు హెల్పర్స్ ఉంటాయి. అదేవిధంగా మామూలుగా ఈ ప్రీ ప్రైమరీ స్కూల్ పిల్లలకు బోధించే టీచింగ్ జాబ్స్ కూడా ఉంటాయి. ఆ రోజు మనకు డీటెయిల్గా తెలుస్తుంది. సో దయచేసి ఎవరైనా క్వాలిఫై ఎవరైతే ఎవరు ఉంటే వాళ్ళు ఇంటర్మీడియట్ అని ఇచ్చాడు కాబట్టి సో దయచేసి మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. ఖచ్చితంగా మనం ప్రిపరేషన్ అనేది కావాలి. ఆ రోజు మనకు టోటల్గా ఎప్పుడు ఉంటాయి అన్ని వివరాలు అనేటివి ఆ Notification లో మనకు తెలుస్తుంది. So thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.